హైదరాబాద్ లో ChandrababuNaidu సమాచార సాంకేతిక IT రంగానికి పునాదులు వేసిన మాట నిజం. ఇవాళ సైబరాబాద్ ఈ ప్రాంతం అంతా ఈ స్థాయిలో అభివృద్ధి కావటానికి ChandrababuNaidu ప్రభుత్వ హయాంలో వేసిన విత్తనాలు అప్పుడే మొలకెత్తి వృక్షాలై ఇప్పుడు మహావృక్షాలయ్యాయి. అందువల్ల మహావృక్షాలైన సమయంలో విత్తనాలేసి మొలకలు వేసిన ChandrababuNaidu కాదని మనం అనలేము, అనకూడదు కూడా. నేనే కాదు, కేటీఆర్ లాంటి వాళ్ళు కూడా ఎక్నాలెడ్జ్ చేశారు. ఇక దానికి అనుమానం ఏముంది? So ChandrababuNaidu deserves praise, దానికి ఆయన ఖచ్చితంగా ప్రశంసకు అర్హుడు. కానీ అసలు హైదరాబాద్ ని నేనే పుట్టించాననే రీతిలో తెలంగాణ వాళ్ళకి మేమే అన్నం తినడం నేర్పాము, వరి తినడం నేర్పాము అని పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు వ్యాఖ్యలు చేసినప్పుడు వివాదమైంది. నాలుగు వందల ఏళ్ల చరిత్ర, నాలుగు వందల ముప్పై ఏళ్ల చరిత్రను హైదరాబాద్ నగరాన్ని ఆఖరికి ముత్యాలు నా కాలంలోనే అమ్మాము, బిర్యానీ నాతోనే స్టార్ట్ అయింది అని అనడం బాగా వివాదమైంది. ఎందుకంటే బిర్యానీ వచ్చింది మొఘల మొఘల్స్ దక్కన్ పైన దండయాత్రకు వచ్చినప్పుడు మొఘల్ సైన్యానికి ఈ బిర్యానీ వండి పెట్టేవారు. మొఘల్ సైన్యం, మొఘల్స్ కు ఆ హైదరాబాద్ దక్కన్ రాజులకు మధ్య యుద్ధం తర్వాత దక్కన్ షెఫ్స్, రాజ షెఫ్స్ దాన్ని ఈ హైదరాబాద్ హైదరాబాద్ దక్కన్ టైప్ ఆఫ్ వంటకాలతో కూడా కలిపి దాన్నే ఫ్యూజన్ అంటారు. ఇప్పుడు ఆ మోడర్న్ కూడా ఫ్యూజన్ స్టైల్. సో ఈ మోడర్న్ ఫ్యూజన్ వల్ల ఈ హైదరాబాద్ బిర్యానీ ఏర్పడింది. అంటే ఈ ఫ్యూజన్ అనేది కూడా ఇప్పటిది కాదు, హైదరాబాద్ బిర్యానీ కూడా అలా ఫ్యూజన్ తో పుట్టింది. అంటే మొఘలాయిల వంటకాలు, హైదరాబాద్ దక్కన్ లోకల్ ఇండిజినస్ వంటకాల ఫ్యూజన్ వల్ల హైదరాబాద్ బిర్యానీ పుట్టింది. దానికి ChandrababuNaiduకి ఏం సంబంధం? ముత్యాల వ్యాపారం ఇరాక్ లోని ఇరాక్ లో బస్రా అనుకుంటా, ఇరాక్ లోని బస్రాలో బస్రా అనేది ముత్యాల ట్రేడ్ కు మూలం. సో అక్కడి నుంచి తర్వాత అక్కడ బస్రా వీక్ అయ్యాక మీకు హైదరాబాద్ అనేది నిజాంల కాలంలోనే ముత్యాల వ్యాపారం. ChandrababuNaidu ముత్యాల వ్యాపారాన్ని కూడా తన వల్లే జరిగిందని చెప్పినప్పుడు వివాదమైంది. అంటే ఎప్పుడు కూడా మనం చెప్ చేసింది జనం చెప్పుకోవాలి, మనం చెప్పుకోవద్దు, జనమే చెప్పుకుంటారు. చరిత్రలో ChandrababuNaidu చెప్పినా చెప్పకపోయినా IT రంగంలో ఆయన కృషిని ఎవరము కాదనలేము. ChandrababuNaidu చెప్పుకోకపోయినా జనమే దాన్ని చెప్పుకుంటారు. ఇప్పటికీ మీరు urban middle class educated youth లో అడగండి, స్టిల్ ChandrababuNaidu అంటే చాలా రెస్పెక్ట్ ఉండడానికి కారణం అది. ఎందుకంటే is responsible for that. So మీకు IT అనేది తెలియనప్పుడు మీకు ఈ సేవలు వీటన్నిటికి పునాది వేసింది ChandrababuNaidu. సో దాన్ని కాదని ఎలా అనగలం? కానీ బిర్యానీలు, ముత్యాలు అన్నిటికీ క్లెయిమ్ చేసుకుంటే సమస్య వస్తుంది. ఎందుకంటే హైదరాబాద్ స్వాతంత్రానికి పూర్వమే హైదరాబాద్ లో మీకు even under ground drainage, water, దాన్ని ChandrababuNaidu కన్నా ముందే ఇవన్నీ వచ్చినాయి. మీకు ఎయిర్పోర్ట్లు, ఉస్మాన్ సిటీ నైన్టీన్ ఎయిటీలో పుట్టింది. దానికి ChandrababuNaiduకి ఏం సంబంధం?